హాయ్ వ్యూవర్స్, ఈ న్యూస్ చూసిన తర్వాత ఒకటికి రెండుసార్లు క్రాస్ చెక్ చేసుకుని అండ్ తెలిసినటువంటి కొంతమందిని అఫీషియల్స్ కూడా అడుగున్నా, కరెక్టేనండి అన్నారు. ఇప్పుడు ఒళ్ళు నాకు జలదరిస్తా ఉంది. కారణం, ఇప్పుడు ఒక మహిళ తన సీనియర్ వల్ల జూనియర్ వల్ల ఆఫీస్లో ఉన్న కొలీగ్ వల్ల ఇబ్బందులు పడుతుంది, సెక్సువల్ హెరాస్మెంట్. తను కంప్లైంట్ ఇచ్చాను, పోలీసులు వచ్చేసి విచారణ చేసి కేసు ఫైల్ చేశారు. కేసు కోర్టుకు వెళ్ళింది, విచారణ సాగుతూ ఉంది. చివరికి ఎప్పుడో తీర్పు వచ్చింది. ఆ తీర్పు ఇవ్వాల్సింది ఎవరు? జడ్జి. ఇప్పుడు ఆ జడ్జి మహిళా జడ్జి, ఆ మహిళా జడ్జి మీద కూడా ఇటువంటి సెక్సువల్ హరాస్మెంట్ జరుగుతుంది. అప్పుడు తన కొలీగ్ ఎవరవుతారు? తోటి జడ్జిలు, అవునా? ఎగ్జాక్ట్గా అదే జరిగింది. ఈ బుందేల్ఖండ్ ఏరియాలో ఉంటుంది, మధ్యప్రదేశ్ కొంచెం ఆనుకుని ఉండిద్ది, ఉత్తర ఉత్తరప్రదేశ్ ఏరియా, బందా అని చెప్పేసి పట్టణం అండ్ జిల్లా హెడ్ క్వార్టర్ కూడా అదే. ఈ బందా జిల్లాలో మహిళా జడ్జిగా పనిచేస్తున్నటువంటి ఒక ఆమె సుప్రీంకోర్టుకి అప్పీల్ చేసుకుంది, నేను గౌరవప్రదంగా చనిపోదాం అనుకుంటున్నా, నాకు అనుమతి ఇవ్వండి అని. అంటే మెర్సీ కిల్లింగ్ అన్నట్టు. అంత కష్టం వచ్చిందమ్మా, మీరు జడ్జిగా ఉన్నారు కదా ఏంటి అంటే, అప్పుడు ఆమె చెప్పింది, నన్ను ఒక చెత్తలా చూస్తూ ఉన్నారు, వారికి ఎలా కావాలంటే అలా నేను ఉండాలంటున్నట్టుగా నన్ను చూస్తున్నారు, నన్ను నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు, నా వల్ల కాదు, నేను తట్టుకోలేకపోతున్నా. వాళ్ళు సీనియర్ న్యాయమూర్తులు, నేను వాళ్ళ సబార్డినేట్ అన్నట్టు వాళ్ళు ఫీల్ అయిపోతున్నారు, నేను తోటి మహిళా జడ్జి అనే విషయాలు గుర్తు రావట్లేదు, ఇక నేను తట్టుకోలేని వేధింపులు, నా వల్ల కాదు, నేను చచ్చిపోతాను, పర్మిషన్ ఇవ్వండి అన్నారు. Supreme court chief justice Chandrachud గారికి ఆమె లేఖ రాస్తే ఆయన షాక్ అయ్యి, ఇక సుప్రీంకోర్టు రిజిస్టర్ ఉంటారు కదా, వాళ్ళని ఆదేశించినారు, ఏంటయ్యా అసలు ఇదంతా కూడా, తీర్పులు ఇచ్చే మనోళ్ళు ఏంటి, ఈ రకంగా ఇబ్బందులు పడతాం ఏంటి, మహిళా జడ్జి మీద కూడా లైంగిక వేధింపులా, ఇమీడియట్గా అలహాబాద్ హైకోర్టుకి లేఖ రాయండి, ఒక నివేదిక ఇమ్మని అడగండి, ఏం జరిగింది మొత్తం ఎంక్వైరీ చేయమని చెప్పండి అన్నారు. సో ఇప్పుడు చెప్పండి, మన దేశంలో ఇంకా ఆడవారికి రక్షణ ఎక్కడా? తీర్పులు ఇచ్చే మహిళా జడ్జిలకు కూడా రక్షణ లేదా? వారి మీద కూడా లైంగిక వేధింపులా? చాలా బాధేస్తుంది. బట్ నేను చెప్పేది ఏంటంటే, బాధపడుతూ కూర్చోవద్దు, దానికి కన్సర్న్ అథారిటీ ఉంటారు, వాళ్ళ దాకా తీసుకెళ్ళండి, రక్షణ పొందండి, ధైర్యంగా ఉండండి, ఎదురు వాడికి అవకాశం మాత్రం ఇవ్వకండి. అలా అని చెప్పేసి మిమ్మల్ని మీరు ఏదో చేసుకొని చేతుల లైఫ్ అయితే స్పాయిల్ చేసుకోకండి.